Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, N T A నుంచి ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే వచ్చింది. ఈ అప్డేట్ ఎవరికి ఏంటనేది కూడా మీరు పూర్తిగా వీడియో చూస్తే అర్థమవుతుంది కాబట్టి వీడియోని పూర్తిగా చూడాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన ఛానల్లో ఐఐటీస్ గురించి, ఎన్ఐటీస్ గురించి, అదర్ డీమ్డ్ యూనివర్సిటీస్ గురించి చెప్తూ వస్తున్నాము. సో మీరు ఛానల్ ఫాలో అవుతున్నట్లయితే ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన తర్వాత ఎటువంటి ఇంజనీరింగ్ కాలేజీలో చదవాలనేటువంటి మీ డౌట్స్ అన్ని కూడా క్లారిఫై అవకాశం. ఇక మన వీడియోలోకి వెళ్ళినట్లయితే ఫైవ్ డేస్ క్రితం వచ్చేసి ఎవరైతే జేఈ మెయిన్స్లో పాన్ కార్డు, పాస్పోర్టు, డిజీ లాకరు అంటే ఆధార్ కార్డు కాకుండా వేరే ఐడెంటిటీ ప్రూఫ్తో అప్లై చేశారో అందరికి కూడా మెయిల్ రావడం జరిగింది. ఆ మెయిల్లో మీరు వచ్చేసి కాలేజీ నుంచి, అంటే మీరు చదువుతున్న ఇంటర్మీడియట్ కాలేజీ నుంచి ఒక ఐడెంటిటీ ప్రూఫ్ అనేది ప్రిన్సిపాల్తో అటెస్టెడ్ చేయించుకొని అప్లోడ్ చేయండి అని చెప్పేసి మెయిల్స్ అనేది వచ్చింది. సో చాలామంది స్టూడెంట్స్ వాటి మెయిల్స్ చూసుకొని కూడా అప్లోడ్ చేస్తున్నారు. కొంత రీసెంట్గా మళ్ళీ కూడా ఎవరైతే ఆధార్ కార్డుతో అప్లై చేసినప్పటికీ కూడా వీళ్ళకు కూడా మెయిల్స్ అనేది వస్తున్నాయి అనమాట. ఎందుకు వస్తున్నాయంటే ఎవరైతే స్టూడెంట్స్ అప్పుడు ఫోటో ఆధార్ కార్డు అప్లై చే అప్డేట్ చేయమని మనం చెప్పాము, ఫోటో అనేది మిస్ మ్యాచ్ అనేది రావటం వల్ల ఏదైతే మీరు లైవ్ ఫోటో దిగారో, ఎప్పుడైతే మీరు జేఈ మెయిన్స్ అప్లై చేస్తున్నప్పుడు ఆ లైవ్ ఫోటో అదేవిధంగా మీ ఆధార్ కార్డులో ఉన్న ఫోటో రెండింటి మిస్ మ్యాచ్ కావటం వల్ల కావచ్చు, లేకపోతే మీరు లైవ్ ఫోటో మీరు దిగినప్పుడు అది ఆధార్తో మ్యాచ్ కానప్పుడు కొంత మెయిల్స్ జే ఎన్టీఏ నుంచి అందరికి కూడా రావటం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఎవరైతే జేఈ మెయిన్స్ అప్లై చేశారో మీ అందరు కూడా ఒకసారి మీ మెయిల్ అయితే చెక్ చేసుకోండి. అదేవిధంగా మీ జే మీదైతే ఉందో J E E mains account login I D పాస్వర్డ్తో enter అయిపోయి అక్కడ మీకు ఏమన్నా చూపిస్తున్నది కూడా మీరు అందరూ చెక్ చేసుకున్నారు. ఎందుకంటే ఇవన్నీ కూడా అప్డేట్ చేయకపోతే మళ్ళీ మీకు హాల్ టికెట్ ఇష్యూ అవుతుందో కాదో మనం చెప్పలేము. కాబట్టి అప్లై చేసిన వాళ్ళందరినీ కూడా ఒకసారి మీ మెయిల్, అదేవిధంగా మీ అకౌంట్ లాగిన్ అయిపోయి మీకేమన్నా మిస్ మ్యాచ్ అనేది వచ్చిందా, మీకేమన్నా అప్డేట్ చేయమని అడుగుతున్నా లేదా చెక్ చేసుకోండి. దీనికి కంగారు పడాల్సిన పని ఏం లేదు. మీరు ఏదైతే కాలేజీ చదువుతున్నారో ఆ కాలేజీలో మీ ఫోటోతో ఆ ఫార్మాట్ అనేది వాళ్ళు ఇచ్చారు ఎన్టీఏ వాళ్ళు, ఆ ఫార్మాట్లో ఫిలప్ చేసి ఫోటో పెట్టించి అటెస్టెడ్ చేయించి అప్లోడ్ చేస్తే సరిపోతుంది అనమాట. సో దీన్ని మీరు ఎక్కువగా బాధపడకండి, ఎందుకంటే దాదాపు పద్నాలుగు లక్షల మంది రాస్తున్నారు కాబట్టి. సో ఒక స్టూడెంట్ బదులు ఇంకో స్టూడెంట్ రాయకూడదు అండ్ చాలా ఎక్యురసీతో ఎగ్జామ్ కండక్ట్ చేయాలనే ఉద్దేశంతోనే, మంచి ఉద్దేశంతోనే ఎన్టీఏ కండక్ట్ చేస్తూ ఉంది. ఇదంతా కూడా మనం మంచిగా మీరు అనుకొని ఆలోచించుకొని సో మీ మెయిల్ చెక్ చేసుకోండి, మీ అకౌంట్కి లాగిన్ అయ్యి కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇవన్నీ చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి మనకి జనవరి సెవెంత్ అనమాట. కాబట్టి జనవరి సెవెంత్ లోపు ఇవన్నీ చెక్ చేసుకోండి. న్యూ ఇయర్ హడావిడిలో ఉండి ఇవన్నీ మర్చిపోకుండా జాగ్రత్తగా చూసుకున్నాను కోరుకుంటూ have a nice day, all the best for your bright future. మీకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అడ్వాన్స్గా తెలియజేస్తున్నాను. Thank you.